హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో Zudio లో ప్రజెంట్ అయితే సేల్ నడుస్తుంది. సో ఈ సేల్లో నేను కొన్ని కలెక్షన్ తీసేసుకున్నాను. అవి కూడా crop tops and dresses collection చాలా తక్కువ ప్రైస్లో కనిపించేసాయి నాకు. సో ఇవన్నీ కూడా అండర్ 499 రూపీస్ అనమాట. క్రాప్ టాప్స్ అన్ని 299 రూపీస్. సో ఈసారి మాత్రం కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. క్రాప్ టాప్స్ మీద, స్కర్ట్స్ మీద కానీ జాగర్స్, జీన్స్ మీద సూపర్ కలెక్షన్ అయితే ఉంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము. గైస్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే please do subscribe to my channel and పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి అనమాట. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో నాకు ఈసారి Zudio లో అయితే చాలా బ్రాంచెస్ తిరిగాను అనమాట. అంటే మనకి ఏరియాని బట్టి కలెక్షన్ అయితే చేంజ్ అయిపోతుంది. అండ్ కొన్నిట్లో కొన్ని బ్రాంచెస్లో సైజెస్ ఉంటాయి, కొన్ని బ్రాంచెస్లో ఉండట్లేదు. సో ఇది కూడా ఒకసారి చెక్ చేయండి. మనకి ఈ Zudio లో కలెక్షన్ అయితే మాత్రం మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఆన్లైన్లో దొరకదు. మేబీ దొరికితే టాటా క్లిక్లో 1 or 2 collection అయితే దొరకచ్చు అంతే. బట్ స్టోర్కి వెళ్తే మాత్రం మనకి చాలా మంచి కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. అండ్ ఆన్లైన్లో కూడా మనకి ఆఫర్స్ అయితే ఉండట్లేదు. సో ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. So first crop top super డూపర్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం ఫ్యాబులస్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అనమాట. వేసుకున్నా సరే ఆరాంగా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇలా వస్తుంది అనమాట. V neck shape, deep neck వస్తుంది. సూపర్ ట్రెండీగా అనిపించింది. అండ్ మొత్తం కూడా floral print and super net fabric అనమాట. హ్యాండ్స్ అయితే చక్కగా అంబ్రెల్లా హ్యాండ్స్ వచ్చేసాయి. క్రాప్ టాప్కి నాకు స్కర్ట్స్ మీదకి, జాగర్స్ మీదకి సూపర్గా అనిపించి తీసేసుకున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి క్రాప్ టాప్స్ అన్ని 299 రూపీస్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్. అండ్ ప్రైస్ వచ్చేసి 299. అంటే ఇది మాత్రం ట్రై చేసి తీసుకోండి. కొన్ని ఎం సైజ్ సరిపోతాయి, కొన్ని ఎల్, కొన్ని ఎక్స్ఎల్ సరిపోతాయి. సో ఇవి మాత్రం డెఫినెట్గా ట్రై చేసి తీసుకోండి. నాకు ఈ క్రాప్ టాప్ మాత్రం ఎల్ సైజు సరిపోయింది. ఎం అయితే కొంచెం టైట్ అనిపించింది అండ్ ఎక్స్ఎల్ అయితే చాలా లూజ్గా అనిపించింది. సో ఎల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఎల్ తీసేసుకున్నాను. కొన్నిట్లో ఎంఏ బాగుంది, కొన్నిట్లో ఎక్స్ఎల్ బాగుంది. అంటే డిజైన్ ప్యాటర్న్ని బట్టి చేంజ్ అయిపోతాయి సైజెస్. సో డెఫినెట్గా ట్రై చేసి తీసుకోండి. సో క్రాప్ టాప్స్ మాత్రం. సో ఇది వచ్చేసి మొత్తం ఫుల్ వైట్ అనమాట. ఇది ఎలాంటి స్కర్ట్ మీద కన్నా మ్యాచ్ చేసేయచ్చు అని తీసేసుకున్నాను. ఎలా వస్తుంది. హ్యాండ్స్ మాత్రం చాలా చంకీగా, అంటే కొంచెం డిజైనర్గా అనిపించాయి, అందుకే తీసేసుకున్నాను. ఇది కప్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అంటానికి కూడా లేదు, కప్ హ్యాండ్స్ లాగా వస్తాయి, బట్ ఫ్లేర్ ఉంటుందన్నమాట. ఇలా వచ్చేస్తుంది. అండ్ షోల్డర్ పార్ట్లో ఎలాస్టిక్ వచ్చింది. సో దీన్ని బట్టి నేను సైజ్ తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే షోల్డర్ వేసుకున్నప్పుడు జారిపోతుంది ఎల్ సైజ్ వేసుకుంటే. సో అందుకే దీంట్లో ఎం సైజ్ తీసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. ట్రై చేసే తీసుకున్నాను. సో నేనేంటంటే ఫస్ట్ ఇక్కడ మొత్తం ఫిట్టింగ్ కదా, అందుకనే ఎక్సెల్ తీసుకున్నాను. చాలా లూజ్ అయిపోయింది. తర్వాత ఎల్ సైజ్ ట్రై చేశాను, కొంచెం షోల్డర్ జారిపోతున్నట్టుంది, అందుకే ఎం ట్రై చేశాను. పర్ఫెక్ట్గా ఉంది. ఎం సైజు 299 రూపీస్. సో సైజ్ కూడా చూడండి. సో నాకేంటంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఏదైనా సరే Zudioలోనే కాదు ఏ బ్రాండ్ అయినా సరే ట్రై చేసి తీసుకోండి. మనకి ప్యాటర్న్స్ డిజైన్స్ను బట్టి మనకి సైజెస్ అనేది చేంజ్ అయిపోతాయి కాబట్టి. సో నెక్స్ట్ వన్ నా ఫేవరెట్ క్రాప్ టాప్ ఇది. దీన్ని దేని మీదకైనా మ్యాచ్అప్ చేసేసేయచ్చు అన్నట్టు తీసుకున్నాను. ఇది మొత్తం స్ట్రాప్స్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. అసలు చాలా ఫ్యాబులస్గా అనిపించింది నాకు. అంటే చాలా డిజైనర్ బొటిక్ స్టైల్లో కనిపించింది. సో నాకు మాత్రం ఇది సైజ్ ఎక్సెల్లే సరిపోయింది, ఎందుకంటే ఎల్ సైజు ఉన్నా బాగానే ఉంటుంది, బట్ ఏంటంటే బ్యాక్ సైడ్ కొంచెం చిన్నగా అనిపించింది అని ఎక్సెల్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఎల్ సైజ్ సరిపోతుంది, బట్ బ్యాక్ సైడ్ ఏంటంటే కొంచెం చిన్నగా అనిపించింది అనేసి ఇలానే తీసుకున్నాను. ఎక్సెల్ అయినా సరే బాగుంది. స్ట్రాప్స్కి స్టోన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసి తీసుకోండి. నాకు ఒక చోట కొన్ని కొన్ని అయితే పోయాయి, బట్ అడ్జస్ట్ అయ్యి తీసుకున్నాను అనమాట. ఇక్కడ కొన్ని వరకు పోయినాయి, నేను ఇంకా స్టిక్కర్స్ పెట్టి మేనేజ్ చేద్దామని తీసుకున్నాను. ఆఫర్లో పెట్టిన కొన్ని కొన్ని అడ్జస్ట్ అయిపోవాలి తప్పదు కదా. సో ఇది 299 రూపీస్. ఎక్సెల్ సైజ్ ప్రిఫర్ చేశాను. ఎల్ అయినా సరిపోతుంది, బట్ ఏంటంటే ఇన్కన్వీనియంట్గా ఉండకుండా ఉంటుంది అని చెప్పేసి నేను ఎక్సెల్ సైజ్ ప్రిఫర్ చేశాను. బ్యాక్ సైడ్ ఏంటంటే మనకు మొత్తం ఎలాస్టిక్తో వచ్చింది. సో ఫిట్టింగ్ మనం ఎంతైనా సరే బాడీకి చక్కగా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఓకే, బ్యాక్ సైడ్ ఇది. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా మనకి షేప్ తీసుకున్నారనమాట. ఇది నేను డిఫరెంట్గా స్టైల్ చేద్దామని తీసుకున్నాను. శారీస్ మీదకి బ్లౌజ్ లాగా అండ్ స్కర్ట్స్ మీదకి, జాగర్స్ మీదకి, జీన్స్ మీదకి, అన్నిటి మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు. జస్ట్ 299 కదా, అండ్ చాలా యూనిక్గా అనిపించింది. అదే H&Mలో అయితే ఇది ఈజీగా 899, 999లో ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం నాకు 299లో వచ్చింది కదా, ఎందుకు వదిలేయాలని చెప్పి తీసేసుకున్నాను. అంటే అన్ని బ్రాంచెస్లో అన్ని సైజెస్ ఉండవు, ఇది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఇవన్నీ తీసుకుంది చందానగర్ బ్రాంచ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చాలా చాలా డిజైనర్ అనమాట. మీరు సరస్సిటీ క్యాపిటల్ మాల్లో వెళ్ళినా సరే ఎంట్రన్స్ దగ్గర ఇదే ఉంటుంది. దీంట్లో కలర్ డిఫరెంట్ కలరు, నాకు ఇది చాలా నచ్చి తీసేసుకున్నాను. కలర్ బాగుంది, చాలా క్లాసీ కలర్గా అనిపించింది. అండ్ దీంట్లో ఎల్ సైజ్ అయితే సరిపోయింది నాకు. ఇది ఎల్ సైజ్ ఇక్కడ చూపిస్తాను. ఎల్ సైజ్ సరిపోయింది. అండ్ 299 రూపీస్ ప్రైస్. ఈ టాప్లో ఏంటంటే హై నెక్ వచ్చేస్తుంది, షార్ట్ హ్యాండ్స్ అనమాట. మరీ కప్ హ్యాండ్స్ కాదు, మరీ ఎల్బో హ్యాండ్స్ కాదు, షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి. మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. లోపల మనము ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి సో స్కిన్ కలర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది. సో డిఫరెంట్గా స్టైల్ చేద్దాం అని చెప్పి తీసేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది, హై నెక్ వచ్చేస్తుంది. సో టూ సైడ్స్ కూడా హై నెక్ అనమాట, ఇలా ఉంటుంది.
సూపర్గా అనిపించి తీసుకున్నాను. జస్ట్ 299 రూపీసే. క్రాప్ టాప్స్ మాత్రం మొత్తం ఇవే అనమాట కలెక్షన్. నెక్స్ట్ dresses కలెక్షన్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే వైట్ డ్రెస్ చూద్దాము. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది నేను ఎన్నిసార్లు చూసినా ఎంఆర్పిలోనే ఉంది, బట్ ఈసారి మాత్రం నాకు ఆఫర్లో దొరికేసింది. సో ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ చూద్దాము. ఇలా ఉంటుంది ఫ్రంట్ సైడ్, ఇలా వచ్చింది. అండ్ మొత్తం కూడా ఉలెన్తో వస్తుంది అనమాట. వర్క్ అంతా కూడా ఉలెన్తో ఉంటుంది. అండ్ వైట్ కలర్ మీద రాయల్ బ్లూ, స్కై బ్లూ చాలా బ్రైట్గా అనిపించింది. సో తీసేసుకున్నాను. అండ్ కింద వైపు వచ్చేసి మనకి నీ లెంత్ కన్నా కొంచెం కిందకు వస్తుంది అనమాట. మిడ్డీ టైప్లో వస్తుంది డ్రెస్ ఇదంతా. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, బ్రీతబుల్గా ఉంది. అండ్ లోపల లైనింగ్ కూడా వచ్చింది, అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. సో కంఫర్టబుల్గానే అనిపించింది నాకు. లోపల లైనింగ్ కూడా, అంటే ఫ్యాబ్రిక్ చాలా బ్రీతబుల్గా ఉంది. సో అండ్ ఇది ఎలాగో మాన్సూన్ కాబట్టి, అండ్ నెక్స్ట్ ఎలాగో వింటర్ సీజను, ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. వెకేషన్స్కి వెళ్ళినా సరే బాగుంటుంది అని తీసుకున్నాను. అండ్ అలాగే ఎప్పుడైనా వీకెండ్స్లో మనం మాల్స్కి వెళ్ళినా సరే చాలా బాగుంటుందని తీసుకున్నాను. అండ్ ఈ డ్రెస్కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా క్రాస్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ క్రాస్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ కూడా ఉంటుంది. ఇలా ఎలాస్టిక్ వచ్చేస్తుంది బ్యాక్ సైడ్. అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 499 రూపీస్. అంటే dresses అన్నీ 499, 399 ఆ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి. క్రాప్ టాప్స్ అన్నీ 299, 399 ఆ ప్రైస్ రేంజెస్లో క్రాప్ టాప్స్ అనమాట. ఈసారి ఫిక్స్డ్ అనమాట. నేను అండర్ 499 అనమాట ఏదైనా తీసుకున్నా Zudio లో. అండ్ ఇది వచ్చేసి నేను XXL size ఉండింది, బట్ ట్రై చేస్తే సరిపోయిందని చెప్పి తీసేసుకున్నాను. దీంట్లో ఎక్సెల్ సైజ్ అయినా సరిపోతుంది, బట్ నాకు ఎక్సెల్ సైజ్ దొరకలేదు. డ్రెస్ చాలా నచ్చింది, అందుకే తీసేసుకున్నాను XXL size అయినా. క్లాత్ చాలా బాగుంది. 499 రూపీస్ అంటే చాలా వర్తబుల్ అనిపించింది. వర్క్ సూపర్గా ఉంది, డిజైనర్గా ఉందన్నమాట. అంటే ఇది వేసుకుంటే బ్యాక్ సైడ్ ఇట్లా క్రాస్ వస్తుంది. ఒకసారి నేను ఇట్లా చూపిస్తాను. బ్యాక్ సైడ్ క్రాస్ వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ నీట్గా ఉంటుంది, సూపర్గా ఉంది. ఇదంతా ఉలెన్ వర్క్, ఇదంతా ఇలా వచ్చింది. ఓకే, నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాము. నాకు యాక్చువల్గా Zudio లో ఏంటంటే చాలా కలెక్షన్ నచ్చింది ఈసారి, చాలా హ్యూజ్లోనే తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రాక్ చూపిస్తాను. సూపర్గా ఉంది ఈ డ్రెస్ మాత్రం. మా హస్బెండ్కి ఇంకా చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. మొత్తం మల్టీ కలర్, అండ్ కాకపోతే ఏంటంటే మొత్తం బేబీ పింక్ హైలైటింగ్గా ఉంటుంది డ్రెస్ మాత్రం. చాలా చబ్బీ క్యూట్ డ్రెస్ అనమాట ఇది. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి మొత్తం ఎలాస్టిక్ వస్తుంది ఇట్లాగా. నెక్ పార్ట్ అంతా కూడా ఎలాస్టిక్ వస్తుంది. అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అంటే జారిపోకుండా. సో ఇవేంటంటే పర్ఫెక్ట్ సైజెస్ చూసి తీసుకోవాలి, లేదంటే జారిపోతూ కొంచెం అనీజీగా ఉంటుంది. సో నాకు ఎల్ సైజ్ అయితే సరిపోయింది. సో ట్రై చేసి తీసుకున్నాను. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి, ఎల్బో హ్యాండ్స్ విత్ ఫ్లఫీగా వస్తాయి అన్నమాట హ్యాండ్స్. అండ్ హ్యాండ్స్కి కూడా ఇక్కడ ఎలాస్టిక్ పార్ట్ వస్తుంది. సో మనకి ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, అలా అలా వచ్చేస్తుంది. అండ్ కింద వైపు వచ్చేసి ఫ్లేర్ వస్తుంది. సూపర్గా ఉంది డ్రెస్ మాత్రం. అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది అనమాట. వేస్ట్ పార్ట్ దగ్గర ఏంటంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, అంటే ఎక్కువ ఫ్లేర్గా అలా లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలా వచ్చేస్తుంది. ఫ్లేర్ మాత్రం నీ లెంత్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. లెంత్ కూడా అంటే ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళినప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది జస్ట్ 499 రూపీస్. ఇవన్నీ సేల్లో కాబట్టి ఈ ప్రైజెస్కి దొరికే, లేదంటే 899, 999 ప్రైజెస్లో అనమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్ డ్రెస్ అనమాట. ఇది ప్యారెట్ గ్రీన్ కలరు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా, బ్రీతబుల్గా, రిలాక్స్డ్గా అనిపించింది అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది, స్పగాటీ స్లీవ్స్ వస్తాయి అండ్ మొత్తం ఫ్లేర్ అనమాట. ఆల్మోస్ట్ మ్యాక్సీ లెంత్లో వస్తుంది డ్రెస్ అంతా కూడా. ఇలా ఉంటుంది డ్రెస్ అంతా, చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఫ్లోరల్ అనమాట, రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది అండ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంది. దీంట్లో ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. ఇది just 499 rupees. XL size 499 rupees. Zudioలో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వేరే వేరే డిజైన్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు. సో మనకి ఇప్పుడున్న డిజైన్ మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు ఉంటుంది అనమాట. సో అప్డేట్ చేసేస్తూ ఉంటారు కలెక్షన్, అండ్ సైజెస్ కూడా ఉండట్లేదు. సో సైజెస్తో పాటు కలెక్షన్ కూడా చేంజ్ చేసేస్తున్నారు. చాలా బాగుంది డ్రెస్, మ్యాక్సీ లెంత్లో వస్తుంది అనమాట. ఇలాగా ఇలా ఉంటుంది, వేసుకుంటే చాలా బాగుంది, ఫ్లేర్గా అండ్ లుక్ కూడా చాలా గ్లేర్గా ఉంది, బాగుంది. అండ్ కలర్ కూడా సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఇక్కడ నెక్ దగ్గర ఎలాస్టిక్ వచ్చింది. సో ఫిట్టింగ్ చాలా నీట్గా అనిపించింది నాకు. ఇలా ఉంటుంది. కలర్ చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా. అండ్ స్కిన్ మీద పడంగానే ఎంత హాయిగా ఉందో, ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా అనిపించింది. ఇది కూడా జస్ట్ 499 రూపీస్. కింద కూడా చూడండి ఎంత బాగుందో, నాకైతే సూపర్గా నచ్చింది. అండ్ ఇవన్నీ Zudio collection అనమాట. అండ్ ఇంట్యూన్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంట్యూన్లో నేను ఒకే ఒక డ్రెస్ తీసుకున్నాను, నాకు ఇంకా కలెక్షన్ నచ్చింది. బట్ ఏంటంటే సైజెస్ లేవు అండ్ కొన్ని స్టోర్స్లో ఆ కలెక్షనే లేదు. సో ఫైనల్గా నేను శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇది మాత్రం నాకు వేసుకుంటే చాలా రిలాక్స్డ్గా హాయిగా అనిపించింది. ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ సూపర్గా అనిపించింది. నాకు ఇప్పటిదాకా ఈ కలర్ లేదా అనిపించింది అనమాట చూడంగానే. అండ్ నెక్ కూడా కొంచెం యూనిక్గా వచ్చింది, అంటే రెగ్యులర్ ప్యాటర్న్లా కాకుండా కొంచెం యూనిక్గా అనిపించింది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. అంటే డీప్ వీ నెక్ వచ్చింది, క్వీన్ ప్యాటర్న్లో ఉందన్నమాట. క్వీన్స్ వేసుకునే ప్యాటర్న్లో వస్తుంది నెక్ పార్ట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కలర్ మీద ఈ ఫ్లవర్స్ చాలా బాగా ఎలివేట్ అవుతూ సూపర్గా అనిపించినాయి నాకు. అండ్ నెక్ పార్ట్ నుంచి మనకి చాలా బాగుంది. ఇక్కడ మనకి గ్యాదరింగ్ వస్తుంది నెక్ కింద పార్ట్ నుంచి అనమాట. గ్యాదరింగ్ తీసుకున్నారు. దీనికి ఏంటంటే నేను లాంగ్ మ్యాక్సీ డ్రెస్ లాగా డిజైన్ చేసుకుందాం అని తీసుకున్నాను. లేదంటే మీరు కింద లెగ్గిన్ వేసుకొని కుర్తీ లాగా కూడా ట్రై చేయొచ్చు, దీన్ని డ్రెస్ లాగా ట్రై చేయొచ్చు. అంటే ఇది ఎలా కావాలన్నా వేసుకోవచ్చు, అంత బాగుంది ఇది. అంటే మన కన్వీనియంట్ని బట్టి మనం ఎలా కావాలంటే అలాగా తీసుకునేలాగా ఉందన్నమాట డ్రెస్. సో ఆల్మోస్ట్ మ్యాక్సీ లెంత్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్ ప్రింట్. అసలు వీడియో కూడా సూపర్గా ఉంది, రియల్గా అయితే అదిరిపోయింది. ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, సేమ్ నెక్ ఇలా కంటిన్యూ అయింది. బ్యాక్ సైడ్ ఫ్లేర్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చింది, ఆల్మోస్ట్ మ్యాక్సీ లెంత్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఇక్కడ కింద లేస్ పార్ట్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ బ్యాక్ టూ sides వచ్చేసింది. చాలా బాగుంది. ఇది ఎల్ సైజ్ తీసుకున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 599 రూపీస్. చూపిస్తాను. దీని ప్రైస్ 599, సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఇంచూన్ అనేది శరత్ సిటీ క్యాపిటల్ మాల్లో ఉంది అండ్ చందానగర్ జిఎస్ఎం మాల్లో ఉంది. సో ఇంకా ఇంకా ఎక్కడ ఉన్నాయో నాకు ఐడియా లేదు కానీ బట్ ఈ టూ మాల్స్లో కూడా ఉంది. ట్రై చేయండి, చాలా మంచి కలెక్షన్. ఆఫర్స్ అనేది ఇంకా 1 or 2 వీక్స్లో అయితే అయిపోతాయి కాబట్టి ఫాస్ట్గా గ్రాబ్ చేయండి. నేను తీసుకున్న కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా చాలా ట్రెండింగ్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది, మిస్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇంకా న్యూ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకున్నా నాతో కమెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Don't forget to subscribe. See you, bye bye.